నిన్నటి రోజు గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో 240 మంది చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. నిన్నటి రోజు జరిగిన సంఘటనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన కదిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కూడా చనిపోయిన వాళ్ళకు నివాళులు అర్పించాలని మక్బూల్ అహ్మద్ గారికి ఆదేశాల మేరకు ఈరోజు తలుపుల మండలంలో కూడా చనిపోయిన వాళ్ళందరికీ మేము నివాళులు అర్పిస్తున్నాము. వాళ్ళ కుటుంబాల్లో భగవంతుడు ధైర్యాన్ని నింపి వాళ్ళ బాధలను భగవంతుడు తీర్చే విధంగా మేమందరూ ప్రార్థిస్తున్నాము. చిన్నపిల్లోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు చాలామంది ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలు కూడా దీన్ని దిగ్భ్రాంతికి, ఈ యొక్క సంఘటనను చాలా బాధాకరంగా అందరూ మనకు సానుభూతి తెలపడం జరిగింది. ప్రభుత్వాలు కూడా ఈ సంఘటనను చూసి చనిపోయిన వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు, చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఎక్స్‌గ్రేషియో చాలా కనీవిని ఎరుగని రీతిలో ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాము. అలాగే వారి యొక్క కుటుంబంలో అందరూ ధైర్యంగా ఉండి చనిపోయిన వాళ్ళకు మేమందరూ మరొకసారి సానుభూతితో ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఇక్కడ వచ్చిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ చనిపోయిన వారి కుటుంబాలందరికీ సానుభూతి తెలపడం, ఆ కుటుంబాల అందరికీ నివాళులు అర్పించడం జరిగింది.